ఇబ్రహీంపట్నం చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికపై ఉత్కంఠ కొనసాగుతోంది. నిన్నటి ఉద్రిక్తతలతో ఎన్నిక ఇవాల్టికి వాయిదా పడింది. ఇద్దరు కౌన్సిలర్లను కిడ్నాప్ చేశారని ఫిర్యాదులు అందాయి. అయితే నిన్న సాయంత్రం 3వ వార్డు కౌన్సిలర్ మురళీకృష్ణ ప్రత్యక్షమయ్యారు. 19వ వార్డు కౌన్సిలర్ యాదగిరి మిస్సింగ్ పై కేసు నమోదైంది. ఇవాళ మున్సిపల్ చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక నిర్వహించేందుకు అధికారులు ఏర్పాట్లు చేశారు. ఇబ్రహీంపట్నంలో మొత్తం 24 వార్డులు ఉండగా బీఆర్ఎస్ 13, కాంగ్రెస్ 8, బీజేపీ 2 స్థానాలు గెలిచాయి. ఇక ఒక స్థానంలో ఇండిపెండెంట్ గెలిచారు. చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నిక నేపథ్యంలో ఇబ్రహీంపట్నం మున్సిపల్ కార్యాలయం దగ్గర భారీగా బందోబస్తు ఏర్పాటు చేశారు.
వాళ్ళు ఏం రారు.
12 7.